ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. నవంబర్ 30 నుండి ప్రారంభమయ్యే శుక్రమూఢమి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శుక్రమూఢమి అనేది హిందూ జ్యోతిష్య శాస్త్రంలో శుభకార్యాలకు అనర్హమైన కాలంగా పరిగణించబడుతుంది. శుక్రుడు సూర్యుడికి అతి దగ్గరగా వచ్చినప్పుడు సూర్య తేజస్సులో అతని శుభశక్తి మరుగున పడుతుంది. ఈ కాలాన్ని జ్యోతిష్య భాషలో గురుబలం లేదా శుక్రబలం లోపించిన సమయంగా భావిస్తారు. శుక్రగ్రహం దేనికైతే కారకత్వం వహిస్తుందో ఆ విషయాలకు సంబంధించిన శుభకార్యాలు ఈ మూఢమి కాలంలో పూర్తిగా నిషిద్ధం. 2025 నవంబర్ 30 ఆదివారం రోజు మధ్యాహ్నం 1:58 ప్రారంభమై 2026 ఫిబ్రవరి 13 శుక్రవారం ఉదయం 11:57 ముగుస్తుంది. దాదాపు 76 రోజుల పాటు ఉంటుంది. ఈ మూఢమిలో చేయకూడని అత్యంత ముఖ్యమైన పని వివాహం. వివాహ బంధంలోకి అడుగుపెట్టడం, నిశ్చితార్థం, కన్యాదానం వంటి ఏ కార్యక్రమాలు చేయకూడదు. శుక్రుడు వైవాహిక జీవితంలో సుఖం, ప్రేమ, అన్యోన్యత మరియు భాగస్వామ్యానికి ప్రధాన కారకుడు. శుక్రుడు బలహీనపడినప్పుడు కొత్తగా ప్రారంభమయ్యే బంధంలో అతని ఆశీర్వాదం లోపించి భవిష్యత్తులో ఆ జంటకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు లేదా పరస్పర విభేదాలు రావచ్చని నమ్ముతారు. కొత్త ఇల్లు కట్టడం ప్రారంభించడం లేదా కొత్తగా కట్టిన ఇంట్లోకి ప్రవేశించడం నిషిద్ధం. శుక్రుడు నివాస సౌఖ్యం, లగ్జరీ మరియు గృహంలో ఆనందానికి కారకుడు. మూఢమి సమయంలో గృహప్రవేశం చేస్తే ఆ ఇంట్లో ఐశ్వర్యం, శాంతి మరియు సుఖ సంతోషాలు లోపిస్తాయని, వృధా ఖర్చులు పెరుగుతాయని భావిస్తారు. శుక్రుడు జలతత్వానికి కూడా కొంతవరకు సంబంధించినవాడు. కొత్త వాహనాలు, కార్లు, బైకులు, బంగారం, వజ్రాలు వంటి విలువైన ఆభరణాలు, భూమి, ఫర్నిచర్ లేదా ఖరీదైన ఎలక్ట్రానిక్ ఉపకరణాలు కొనుగోలు చేయకూడదు. శుక్రుడు ధనం, ఐశ్వర్యం మరియు భౌతిక సౌలభ్యాలకు కారకుడు. ఈ వస్తువులు మూఢమిలో కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నవని లేదా వాటి వలన ఆశించినంత సంతోషం, ప్రయోజనం లభించదని నమ్ముతారు. కొత్త సంస్థ లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడం మంచిది కాదు. శుక్రుడు వ్యాపార భాగస్వామ్యాలకు మరియు ఆర్థిక లావాదేవీలలో స్థిరత్వానికి కూడా కారకుడు. మూఢమిలో మొదలుపెట్టిన భాగస్వామ్యాలు ఎక్కువ కాలం నిలబడవు లేదా ఆర్థికంగా నష్టపోవచ్చు. కొత్త ఉద్యోగంలో చేరడం లేదా కీలకమైన పదవీ బాధ్యతలు స్వీకరించడం మానుకోవాలి. శుక్రమూఢమిని ఒక విధంగా తపస్సు మరియు అంతర్గత శుద్ధి కోసం కేటాయించిన కాలంగా భావించాలి. విలాసాలు, వినోదాలపై దృష్టి తగ్గించి దైవారాధన, ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెట్టాలి.
శుక్రుడి అధిదేవతలైన లక్ష్మీదేవిని మరియు దుర్గాదేవిని నిత్యం పూజించటం వలన శుక్రమూఢమి యొక్క ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. శుక్రుడికి సంబంధించిన వస్తువులైన బియ్యం, పంచదార, పాలు, తెలుపు వస్త్రాలు లేదా నెయ్యి వంటివి దానం చేయడం శుభప్రదం. గతంలో ప్రారంభించిన పనులను, కొనసాగుతున్న వ్యాపారాలను ఆపవలసిన అవసరం లేదు. కేవలం కొత్త ప్రారంభాలకు మాత్రమే ఈ నిషేధం వర్తిస్తుంది. ఈ కాలంలో డబ్బు మరియు సంబంధాల విషయంలో ఆత్మ పరిశీలన చేసుకుని జీవితంలో విలువలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. జ్యోతిష్యం ప్రకారం గ్రహాల బలం వాటి స్థానం మరియు సూర్యుడికి ఉన్న దూరంపై ఆధారపడి ఉంటుంది. శుక్రుడు సూర్యుడికి 10 డిగ్రీల లోపల వచ్చినప్పుడు అస్తమిస్తాడు. శుక్రుడి సహజమైన శుభశక్తి సూర్యుడి ప్రకాశంలో నశించిపోతుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు అతను కారకత్వం వహించే అంశాలు వివాహం, సంపద, సంతోషం కూడా బలహీనపడతాయి. బలహీనమైన శక్తితో ప్రారంభించిన ఏ శుభకార్యం కూడా పూర్తి శుభ ఫలితాన్ని ఇవ్వదని, భవిష్యత్తులో ఇబ్బందులకు గురిచేస్తుందని జ్యోతిష్య శాస్త్రం హెచ్చరిస్తుంది. కాబట్టి శుక్రమూఢమి అనేది వ్యక్తిగత జీవితంలో కొత్త ప్రారంభాలకు విరామమిచ్చి ఆధ్యాత్మికత మరియు పాత పనులపై దృష్టి సారించడానికి ప్రకృతి ఇచ్చిన సమయంగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. దాని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.